అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు మంగళవారం. మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజుగా భావిస్తాం. మరి ఈ రోజున స్వామివారి కథలను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. తారకాసుర సంహారం జరిగిన తరువాత సూర్యుడు అలాగే పద్ముడు అనేవారు తారకుని యొక్క సహోదరులు అన్నమాట. వారు పరమేశ్వరుణ్ణి మెప్పించి ఒకే శరీర రూపులై ఉండే విధంగా వరాన్ని కోరుకొని శివ అయోనిజ సంతానం చేతిలో తప్ప వేరెవ్వరి చేతుల్లోనూ మరణం లేకుండా ఉండే విధంగా వరాన్ని పొందుతారు. అలా సూరపద్మ సింహముఖాలతో తలపడటానికి దేవగణాలన్నీ కూడా స్కందుని యొక్క నాయకత్వంతో కదులుతాయి. కార్తికేయుడు 6 రణశిబిరాలను ఏర్పాటు చేస్తాడు. ఈ 6 క్షేత్రాలు సుబ్రహ్మణ్యుని యొక్క 6 ముఖాలుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ 6 దివ్యమైనటువంటి క్షేత్రాలను తమిళనాడులో ఆరుపడైవీడు అంటారు. ఈ 6 క్షేత్రాలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ప్రతి చోట రాక్షస సంహారం చేసే ముందు అక్కడ విడిది చేసినటువంటి ప్రదేశాలుగా గొప్ప ప్రఖ్యాతగా అక్కడ చక్కగా పేరుగాంచాయి. మరి ఆ 6 క్షేత్రాలు ఏమిటయ్యా అంటే తిరుచెందూర్, తిరుప్పరంకుండ్రం, పలముదిరిచొళై, పళని, స్వామిమలై, తిరుత్తని. దేవతలందరూ కూడా వారి శక్తులన్నిటినీ కుమారస్వామి వారికి దారపోస్తారు. పార్వతీ పరమేశ్వరులిద్దరూ కలిసి త్రిశూలము, పినాకము, పాశుపతాస్త్రము, గొడ్డలి, శక్తి, శూలాలను ఇస్తారు. జగజ్జనని అయినటువంటి పార్వతీదేవి కుమారునికి ఒక మయూరాన్ని కూడా బహుకరించిస్తుంది. ఆ మయూరం సామాన్యమైనది కాదు, స్వయంగా శివాంశ కలిగినది. పూర్వం ఒకప్పుడు బాగా జలప్రళయం సంభవిస్తుంది. ఆ విలయం నుండి సృష్టిని రక్షించడానికి స్వయంగా పరమేశ్వరుడే మయూరాకృతిని ధరిస్తాడు. మెరుస్తూ ఉన్నటువంటి సువర్ణమయమైనటువంటి ఆ యొక్క ఈకలతో, నీలివర్ణపు మెడతో, ప్రకాశవంతమైనటువంటి చిన్న కళ్ళతో ఉన్నటువంటి ఆ మయూరం పెద్ద శబ్దం చేసుకుంటూ వెనువీధిలో విహరిస్తూ ఉంటే ఆ యొక్క ప్రచండ వేగానికి భూమి మీద ఉన్నటువంటి సముద్రాలన్నీ కూడా అల్లకల్లోలమైపోతాయి. దాంతో సముద్రుడు మయూరం దగ్గరకు వచ్చి, మయూరమా, నీ భీకర ధ్వనిని కాస్త ఉపసంహరించు. ఇంతవరకు ప్రళయంలో మరణించిన వారందరినీ కూడా అమోఘ శక్తితో బ్రతికించు అంటూ వేడుకోగా ఆ మయూరం తన వేగాన్ని తగ్గించి రెక్కలను గట్టిగా విదిలించగా సమస్తమైనటువంటి సృష్టి ఆవిర్భవిస్తుంది. అలా జరిగినటువంటి కల్పం మయూర కల్పంగా ఖ్యాతి పొందింది. అంతటి శక్తివంతమైనటువంటి నెమలిని జగన్మాత కుమారస్వామి వారికి వాహనంగా బహుకరించిస్తుంది. కుమారస్వామి వారి యుద్ధానికి వెళ్ళేటప్పుడు పార్వతీ పరమేశ్వరుడు వేలాయుధాన్నిచ్చి ఆశీర్వదించి యుద్ధానికి పంపిస్తారు. అలా స్కందుని నాయకత్వంతో దేవతా సమూహం అంతా కూడా దిక్కులదిరేలా రణనినాదాలు చేస్తూ ఆ సూరపద్ముల సేనతో తలపడతారు. దేవాసుర గణాల మధ్య భీకరమైనటువంటి సమరం జరుగుతుంది. షణ్ముఖుని యొక్క అస్త్రాల దాటికి ఆ రాక్షస సేనంతా విలవిలలాడుతుంది.
ఎటు చూసినా రక్తపుటేరులు, పీనుగుల కుప్పలు, తెగినటువంటి మొండాలతో ఆ రణరంగం అంతా భయానకంగా మారిపోతుంది. ఆ యుద్ధంలో క్షతగాత్రులైనటువంటి దేవతలకు పరమేశ్వరుడు వైద్యుడిగా సేవలందిస్తాడు. వైద్యుడిగా దేవతలకు సేవలందిస్తున్నటువంటి పరమేశ్వరునికి ఔషధాలు కలిపినటువంటి తైలం అందిస్తూ సహాయ సహకారాలను అందిస్తుంది పార్వతీదేవి. అందుకనే పరమేశ్వరుని వైదీశ్వరన్ కూడా పిలుస్తారు. అదే రూపంలో ఆయన వైదీశ్వరన్ అనే కోవెలలో భక్తుల వ్యాధుల వ్యధలను తీర్చేటటువంటి భగవంతుడుగా వెలుస్తాడు. సూరపద్ముడు శాంభవి విద్యతో దేవతలందరినీ కూడా చికాకు పరుస్తూ ఉంటాడు. ఇక స్కందుడు దానికి ధీటుగా మాయలన్నిటినీ కూడా ఛేదించి 6 రోజుల పాటు యుద్ధం చేస్తాడు. అలా 6 రోజుల తర్వాత 6వ రోజు సూరపద్ముడు ఒక పక్షి రూపాన్ని ధరించి స్వామివారితో తలపడతాడు. మహావిష్ణువు యొక్క సూచనతో స్కందుడు శూలాయుధాన్ని ప్రయోగించి ఆ పక్షిని రెండుగా ఖండించగా ఒకటి నెమలిగా, రెండవది కోడిపుంజుగా మారి స్వామివారిని శరణు వేడుకుంటాయి. అప్పుడు స్వామివారు కరుణించి నెమలిని వాహనంగా, కోడిని ధ్వజంగా చేసుకుంటాడు. ఆ రోజున సూరసంహారంగా వేడుక కూడా జరుపుకుంటారు. అలా యుద్ధానంతరం సూరపద్ములు ఆక్రమించినటువంటి ఆ అమర సింహాసనాన్ని తిరిగి దేవేంద్రుడికి అప్పగించి త్రిలోకాధిపత్యం కట్టబెడతాడు. తర్వాత కార్తికేయుడు తిరుప్పగుండ్రం అనే ప్రదేశంలో విశ్రమించగా మహేంద్రుడు దేవసేనను అక్కడకు తీసుకుని వచ్చి, కుమారా, ఈ కన్యను బ్రహ్మదేవుడు నీకోసం సృష్టించాడు, ఈమెను చేపట్టవలసింది అంటూ ప్రార్థిస్తాడు. ఇక కుమారస్వామి అందుకు అంగీకరించి దేవసేనను వివాహమాడతాడు. అమర వైభవంతో దేవగణాలన్నీ కూడా వారి వివాహాన్ని జరుపుతాయి. రంగరంగ వైభవంతో దేవసేన సుబ్రహ్మణ్యుల యొక్క వివాహం జరుగుతుంది. అల్లుడికి కానుకగా ఐరావత సమేతంగా అమూల్యమైనటువంటి వస్తువులను ఇంద్రుడు బహుకరించిస్తాడు. మహావిష్ణువు తన మేనల్లుడు అల్లుడుకు అపూర్వమైనటువంటి యశస్సును ప్రసాదిస్తాడు. సుబ్రహ్మణ్యుడు శ్రీ మహావిష్ణువు చెల్లెలైనటువంటి పార్వతీదేవి కుమారుడు కాబట్టి శ్రీ మహావిష్ణువుకు మేనల్లుడవుతాడు. కాబట్టే మేల్ మురుగన్ అనేటటువంటి పేరుతో ప్రఖ్యాతి పొందాడు. మురుగన్ అంటే అల్లుడు. పూర్వజన్మలో వల్లి అలాగే దేవసేన శ్రీ మహావిష్ణువు కుమార్తెలు. అందుకే మహావిష్ణువు సుబ్రహ్మణ్యుడికి మామవుతాడు. ఆయన పరమేశ్వరునికి పుత్రుడు, విష్ణువుకి అల్లుడు. అందుకే సుబ్రహ్మణ్యుణ్ణి మరుగోనే అని అంటారు. ఇక షష్ఠీదేవి యొక్క ఉపాఖ్యానం గురించి తెలుసుకుందాం. ఈ దేవి కథ చాలా మహిమ కలది. ప్రకృతి దేవి యొక్క షష్టాంశ అంటే 6వ కల వలన ఈ తల్లి అవతరించింది కాబట్టి ఆమెకు షష్ఠీదేవి అనేటటువంటి పేరు వచ్చింది. ఈ దేవి పేరే దేవసేన. ఈమె కుమారస్వామి వారికి ప్రియురాలు, శిశురక్షకి. బాలారిష్టాల నుండి శిశువులను కాపాడుతుంది. శిశువుల పక్కనే ఉండి వారి ఆయుషును, ఆయువును అభివృద్ధి చేస్తుంది తల్లి. శిశువుల పాలిట ఈ దేవి దివ్యమాతగా చెప్పుకోవచ్చు.
ఈమెకు సంబంధించినటువంటి కథను రాసినా, విన్నా, చదివినా, వినిపించినా సుఖ సంపదలు, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా గర్భంతో ఉన్నవారు తప్పకుండా రోజు చదవవలసినటువంటి గొప్ప షష్ఠీదేవి యొక్క కథ, అలాగే వినవలసినటువంటి కథ. ఇక స్వయంభవ మనువు కొడుకు ప్రియవ్రతుడు, సార్థక నామధేయుడు, సంసార సంబంధం బంధకారణం అని చెప్పి పెళ్లి కూడా మానుకొని తపస్సు చేస్తూ ఉండగా బ్రహ్మదేవుడు వచ్చి సంసారం సక్రమంగా చేసి పుత్రుని కానీ అతనికి రాజ్యం అప్పగించి తపస్సు చేయడం రాజధర్మం అని చెప్పగా, ఇక ప్రియవ్రతుడు మాలతి అనేటటువంటి ఒక క్షత్రియ కన్యను పరిణయమాడి దాంపత్య జీవితాన్ని సుఖ సంతోషాలతో అనుభవిస్తూ వస్తారు ఆ దంపతులు. అయితే వారికి ఎంతకాలమైనప్పటికీ కూడా సంతతి కలగలేదు. అందుకోసమై కశ్యప మహాముని యొక్క ప్రోత్సాహంతో పుత్రకామేష్టి యాగాన్ని చేస్తారు. తత్ఫలితంగా రాజపత్ని గర్భవతి అవుతుంది. ఆ గర్భం కూడా చాలా దుర్భరంగా ఎంతో కాలం మోసి చివరకు ఒక మృత శిశువును కంటుంది. అయితే మృత శిశువును కన్నటువంటి ఆ తల్లి కడుపు బాధ ఎవ్వరికీ చెప్పే శక్యం కాదు కదా. ఏడ్చి ఏడ్చి ఆ తల్లి సొమ్మసిల్లి పడిపోతుంది. ప్రియవ్రతుడు లోపలే కృంగిపోయి కొంతసేపటికి తేరుకొని రాతి గుండెతో శిశువును భుజాన వేసుకొని శ్మశానానికి వెళ్ళి అక్కడ కింద పెట్టి దైవాన్ని నిందిస్తూ కూర్చుంటాడు. అంతలో అక్కడకు ఒక దివ్య విమానంలో ఒక దేవత వస్తుంది. ఆ దేవతకు ప్రియవ్రతుడు అభివాదం చేసి, అమ్మ ఎవరు మీరు, మీ తల్లిదండ్రులు ఎవరు, ఎందుకు ఇక్కడకు దయచేశారంటూ సవినయంగా అడుగుతాడు. అప్పుడు అతనిలా చెబుతాడు, రాజా, అప్పుడు ఆ తల్లి ఇలా చెబుతుంది, రాజా, నేను ప్రకృతి యొక్క షష్టాంశ వలన బ్రహ్మమానస సృష్టిగా అవతరించాను. స్కందుని యొక్క పత్నిని నేను, నా పేరు దేవసేన, షష్ఠీదేవి అని నన్ను స్మరిస్తారు అని చెబుతుంది. ఇక ప్రియవ్రతుడి యొక్క ప్రార్థనతో కనుకరించి పిల్లవాడిని బ్రతికించి తిరిగి ప్రియవ్రతుడికి ఇస్తూ, ఇతని పేరు సువ్రతుడు, అప్రమేయమైనటువంటి బలపరాక్రమాలతో ఈ భూమిని ఏకఛత్రంగా పరిపాలిస్తాడు, 100 యజ్ఞాలు చేస్తాడు అని చెబుతుంది. అలా వేదం చెప్పిన రీతిగా నన్ను నీ ఇంట ఆరాధిస్తూ నీ ప్రజల చేత కూడా ఆరాధింపు చేస్తూ ఉండు, నీకంతా మంచి జరుగుతుందని చెప్పి దీవించి తల్లి అంతర్ధానమవుతుంది. అప్పుడు ప్రియవ్రతుడు పరమానందంతో బిడ్డ బ్రతికాడు కదా, ఇక ఇంటికి వచ్చేసి షష్ఠీదేవి యొక్క కథ చెప్పుకొని తన భార్యతో కలిసి వేదోక్త విధానంగా తల్లిని ఆరాధించి ప్రజలందరి చేత కూడా షష్ఠీదేవి యొక్క పూజలు చేయించాడు. అందుకే పురిటింట 6వ నాడు షష్ఠీదేవి పూజ కనుక చేస్తే పురిటి తల్లికి పుట్టినటువంటి శిశువుకు కూడా క్షేమం అంటారు. అలాగే పురిటి శుద్ధి నాడు కూడా చేయించడం చాలా మంచిది. అన్నప్రాసన సమయంలో కూడా చేయడం వలన పురిటి దోషాలు, బాలారిష్ట దోషాలన్నీ తొలగిపోయి శిశువుకు పూర్ణాయుర్దాయం కలుగుతుంది. సంతానం లేని వారు కొడుకును కోరి షష్ఠీదేవిని పూజించి అమ్మవారి యొక్క స్తోత్రంతో శ్రద్ధాభక్తులతో పఠిస్తూ ఉంటే శుభలక్షణమైనటువంటి లక్షితుడు, దీర్ఘాయుష్మంతుడైనటువంటి కొడుకు జన్మిస్తాడు. బాలబాలికలు భయపడి ఎప్పుడైనా ఏడుస్తూ ఉంటే పురిటింట ఈ స్తోత్రం పఠిస్తే అన్ని బాధలు పోయి పిల్లలందరూ సుఖంగా సురక్షితంగా ఉంటారు. షష్ఠీదేవి యొక్క అనుగ్రహం వలన అన్ని రకాలైనటువంటి బాలగ్రహ పీడలు తొలగిపోతాయి. అది షష్ఠీదేవి యొక్క స్తోత్రానికి ఉన్నటువంటి మహిమ. అలాగే ఆ తల్లి యొక్క కథను చెప్పుకున్న వారికి కూడా అంతే మంచి జరుగుతుందని అప్పటి నుండి ఎప్పుడైనా సరే పురిటింట షష్ఠీదేవి కథ గురించి చెప్పుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు వల్లి సుబ్రహ్మణ్యుల యొక్క కళ్యాణం గురించి తెలుసుకుందాం. ఒకానొక సమయంలో నారద మహర్షి తనికై అనేటటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యుని యొక్క సన్నిధానానికి వెళతాడు. అయితే అతను లోకంలో చూసినటువంటి విశేషాలన్నీ గురించి చెప్పడం మొదలు పెడతాడు నారద మహర్షి. అప్పుడు నారదుడు వల్లి కళ్యాణం చేయించడానికై వస్తాడు. అక్కడికి వెళ్ళినటువంటి ఆ నారద మహర్షి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారితో ఇలా చెబుతారు. స్వామి, వేటాడుతూ జీవనం సాగించేటటువంటి దంపతులు నాకు తెలిసిన వారు ఉన్నారు. వారే నంబి, అతని భార్య. వారిద్దరూ ఆహార సంపాదనకై ఒకనాడు కొండల మధ్య తిరుగుతూ ఉండగా వారికి ఒక శిశువు దుప్పి పరిరక్షణలో ఉండడం వారు చూస్తారు. ఆడపిల్లలు లేనటువంటి లోటు ఆ దేవుడు ఈ రూపంలో తీర్చాడులే అని అనుకొని ఆ బిడ్డను ఎత్తుకొని ముద్దాడి తమ ఇంటికి తీసుకొని పోతారు ఆ దంపతులు. అయితే తమ యొక్క జీవనాధారమైనటువంటి ఆ వల్లి కొండల మధ్య దొరికింది కాబట్టి ఆ పాపకు వల్లి అని నామకరణం చేసుకున్నారు. ఆ పాపను అల్లారు ముద్దుగా పెంచుతూ ఉన్నారు. భగవంతునిపై భక్తి, పెద్దల పట్ల గౌరవం, వినయ విధేయతలతో ఆ వల్లి పెరిగింది. ఆమెది రాశీభూతమైనటువంటి సౌందర్యం. అటువంటి వల్లి నీ భార్య కావాలి, అది నా కోరిక స్వామి అంటూ నారద మహర్షి ఇంకా ఇలా చెబుతున్నారు. ఆ పిల్ల చుట్టూ కూడా పాములుంటాయి. నువ్వు చూసి వాటిని చూసి భయపడకూడదు సుమా. ఎవరు ఆ పిల్ల వంటిని పట్టినటువంటి పాములను చూస్తారో వాళ్ళు ఆ పిల్ల సౌందర్యాన్ని చూసి ఉండలేక పొంగిపోతారని చెబుతాడు నారద మహర్షి. ఆ మాటలు విని సుబ్రహ్మణ్యేశ్వరుడు బిల్లాపురానికి బయలుదేరి వెళతాడు. ఆయన వెళ్ళడానికి ముందే నారదుడు ఆ ప్రాంతానికి చేరుకుంటాడు. నారదుడికి బిల్లరాజు అయినటువంటి నంబి ఎదురొస్తాడు. మంచి మంచి పువ్వులు, తేనె, పళ్ళు తీసుకొచ్చి నారదుడికి పెడతాడు. నారదుడు ఆ బిల్లరాజుతో, ఏమయ్యా, నీకొక శుభవార్త చెప్పబోతున్నాను. మిమ్మల్ని ఉద్ధరించడానికి పరమేశ్వరుడు ఈ పిల్లని నీ కూతురుగా పంపించాడు. ఈ వల్లీదేవిని పెళ్లి చేసుకోబోయేవాడు లోకంలో యవ్వనంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీ ఎవరినైతే భర్తగా పొందాలని అనుకుంటుందో, ఎవరైతే జగదంబ అందాలను పోసుకున్నవాడో, ఎవరు శంకరుని యొక్క తేజాన్ని పొందినవాడో, ఎవరు గొప్ప వీరుడో, ఎవరు మహాజ్ఞానో, ఎవడు దేవసేనాధిపతియో అటువంటి వాడు నీకు అల్లుడు కాబోతున్నాడు. నీ అదృష్టమే అదృష్టం అని అంటాడు. ఆ మాటలు విన్నటువంటి బిల్లరాజు నారదుని మాటలు విని చాలా పొంగిపోతాడు. కుమారస్వామిక వనంలోకి ప్రవేశించి వల్లీదేవి వంక చూసి, ఆహా, బహుశా బ్రహ్మదేవుడు తన సృష్టి శక్తిలో ఉన్నటువంటి సౌందర్యాన్నంతటినీ కూడా ఒక చోట రాశీభూతం చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తే ఆమె ఈ వల్లి అయి ఉంటుంది. ఈ పిల్లతో ఎలా అయినా ఒక్కసారైనా మాట్లాడాలని చెప్పి అనుకుంటాడు. లతాంగి, నన్ను చేపడతావా అని పలకరిస్తాడు. ఆవిడ ఆయన వంక చూసి, ఏమయ్యా, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మరి ఏదైనా తమరు అడగవలసి వస్తే వెళ్ళి మా తల్లిదండ్రులను అడగాలి, కానీ ఇలా ఒక కన్యతో మాట్లాడటం సబబేనా? అయినా కుమారస్వామి నాకు భర్త అవుతాడని ఇప్పుడే నారదు వారు చెప్పారు. అందువలన నా మనస్సు ఆయనకే అర్పింపబడింది అని చెబుతుంది. అప్పుడు కుమారస్వామి వల్లీని చేరి తన యొక్క స్వపరిచయం చేసుకొని పెళ్ళాడమని కోరుకుంటాడు. అంతలో వల్లి తల్లిదండ్రులు అలాగే కొందరు అనుచరులు వస్తూ ఉండడం చూసి ఒక ముసలి శివభక్తుని రూపంలో మారిపోతాడు కుమారస్వామి. అలా వచ్చిన వారు ఆ శివభక్తుని రూపంలో ఉన్నటువంటి కుమారస్వామి వారికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. తరువాత వారు వెళ్ళినటువంటి కొద్దిసేపట్లోనే ఒక పెద్ద గజరాజు వల్లి పైన దాడి చేయబోతుంది. కుమారస్వామి ఆమెను రక్షిస్తాడు. పార్వతీ తనయుడు తన వాహనమైనటువంటి నెమలిని ఎక్కి 12 హస్తాలను కలిగి ఉండి సహస్ర సూర్యుల తేజస్సుతో శక్తి ఆయుధదారుడై కుకుటధ్వజాన్ని ధరించి ఒక్కొక్క ముఖము ఒక్కొక్క కార్యాన్ని నిర్వహించే విధంగా వల్లీదేవికి దర్శనమిస్తాడు. ఆ యొక్క దివ్య స్వరూపాన్ని చూసి కుమారస్వామికి పాదాభివందనం చేసి పెళ్లికి సుముఖం వ్యక్తం పరుస్తుంది. అంతలో తండ్రి వచ్చి ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పిల్ల మనసులో కుంగి కుంగి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో, ఎక్కడ ఆ మహానుభావుడు, నేను ఒక్క మాట కూడా నోరు తెరిచి చెప్పలేదే అనుకుంటూ బాధపడుతుంది. అలా ఆమెను చూసినటువంటి వల్లి చెలికత్తె, అమ్మా, ఎందుకమ్మా ఇలా బెంగ పెట్టుకుంటావు? ఒక ఆకు మీద మీరు చెప్పవలసిందేదో ఉత్తరం రాసివ్వండి, నేను పట్టుకుని వెళ్ళి ఆయనకి ఇస్తానని చెబుతుంది. అక్కడేమో సుబ్రహ్మణ్యుడు పుష్పవాటిక యందు ఒక సరోవరం ఒడ్డున కూర్చొని ఉంటాడు. చెలికత్తె వెళ్ళి ఆ పత్రం చూపిస్తుంది. ఆయన చదివి వల్లీదేవి దగ్గరకు వెళదాం పదా అని అంటాడు. అప్పుడు చెలికత్త, అలా వద్దు స్వామి, నేనే ఆ పిల్లను తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళి వల్లీదేవిని తీసుకొస్తుంది. వారిద్దరూ మాట్లాడుకుంటూ కూర్చుంటారు. అలాగా తెల్లవారిపోతుంది. ఇక్కడ పిల్ల కనిపించలేదని చెప్పి తల్లిదండ్రులు అందరూ కూడా వెతుకుతూ సరోవరం ఒడ్డు దగ్గరకు రాగా ఇద్దరూ కనిపిస్తారు.
ఇక బిల్లనాయకుడికి ఆ యువకుడు సుబ్రహ్మణ్యుడు అని తెలియదు. సుబ్రహ్మణ్యుడు కూడా ఒక వేటగాని వేషంలో ఉంటాడు కాబట్టి వెంటనే ఆగ్రహంతో తన పరివారంతో ఆయన మీద బాణాలు ప్రయోగిస్తాడు బిల్లరాజు. సుబ్రహ్మణ్యుడు వాటన్నిటినీ నవ్వుతూ చక్కగా స్వీకరించి వల్లీదేవి వంక చూసి వారి మీద సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అప్పుడు అందరూ కింద పడి స్పృహ తప్పిపోతారు. తిరిగి స్వామివారు అనుగ్రహించేసరికి మరలా వారందరికీ స్పృహ వచ్చి లేస్తారు. వారు లేచి చూసేసరికి శూలం పట్టుకుని నెమలి వాహనం మీద వల్లీదేవితో కలిసి కూర్చున్నటువంటి సుబ్రహ్మణ్యుడు సాక్షాత్కరిస్తాడు. అలా ఆ బిల్లులందరూ నేల మీద పడి సుబ్రహ్మణ్యుడికి సాష్టాంగ నమస్కారం చేసి పొంగిపోతారు. స్వామి నంబిరాజన్ వద్దకు వెళ్ళి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేయమని చెప్పి అడుగుతాడు. అప్పుడు నంబిరాజన్ వల్లీదేవి తన కుమార్తె కాదని ఆదిశేషుని కుమారుడైనటువంటి కుముదిని కుమార్తె అని చెప్పి, అయితే ఈమె మా ఇంట పెరుగుతుంది, వల్లి నాగస్వరూపిణి కావడం వలన నాగస్వరూపుణ్ణి మాత్రమే వివాహం చేసుకుంటుంది అని చెబుతాడు. అప్పుడు కుమారస్వామి ఒక సర్పరూపంలో వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి సంసిద్ధుడవుతాడు. అంతలో నారదుడు దేవసేన పార్వతీ పరమేశ్వరులతో అక్కడకు చేరుకుంటాడు. నేనెంత భాగ్యవంతురాలనో కదా అనుకొని వల్లీదేవి పార్వతీ పరమేశ్వరులకు నమస్కరిస్తుంది. అలా కొండజాతి ఆచారం ప్రకారం వధూవరులను కూర్చోబెట్టి వినాయకుడి సమక్షంలో శివపార్వతుల యొక్క ఆశీర్వాదంతో, దేవసేన యొక్క అంగీకారంతో దేవతలందరూ పుష్పవర్షం కురిపిస్తూ ఉండగా వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క వివాహం ఆనందదాయకంగా జరుగుతుంది. ఒక కొండజాతి పిల్లను చేసుకున్నందుకు జ్ఞాపకార్థంగా సుబ్రహ్మణ్య స్వామి కలియుగమునందు కొండలపైనే వెలుస్తానని చెప్పి మాటిస్తాడు. అందుకే దాదాపుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయ క్షేత్రాలన్నీ కూడా ఎక్కడ చూసుకున్నా కొండలపైనే వెలుసుంటాయి. పార్వతీ పరమేశ్వరులతో దేవసేనతో కలిసి ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తుల కోరికలు అనుగ్రహించడానికై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తిరుత్తనియందు వెలసి ఉన్నారు. సుబ్రహ్మణ్యుణ్ణి పూజిస్తే పాపాలన్నీ దగ్ధమవుతాయి, వంశాభివృద్ధి బాగా జరుగుతుంది. కుమారస్వామి పాముగా మారి వివాహం చేసుకున్నటువంటి గొప్ప రోజు షష్ఠి. అదే మార్గశిర శుక్లపక్ష షష్ఠి. పాము బ్రహ్మజ్ఞానానికి కుండలికి ప్రతీక కాబట్టి నువ్వు సుబ్రహ్మణ్య దేవుడివి, సుబ్రహ్మణ్యుడివి, మంచి పరబ్రహ్మ స్వరూపుడివి అంటూ వల్లీదేవి యొక్క అసలు తండ్రి కుముదుడు బిరుదిస్తాడు. కాబట్టి కుమారస్వామిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని కూడా కొలుస్తారు. ఇక వల్లి అమ్మవారైతే కుండలిని శక్తికి ప్రతీక. ఆ శక్తి చలనానికి ఆగమనంలో పాకేటటువంటి నాదశక్తికి ప్రతీక వల్లి అమ్మ. మనందరిలోనూ కుండలిని శక్తి 3.5 అడుగుల చుట్ట చుట్టుకొని మూలాధార చక్రం నందు ఉంటుంది. అయితే ఆ కుండలిని శక్తిని కదపడం అనేది కేవలం సమర్థుడైనటువంటి గురువు యొక్క పర్యవేక్షణలో తప్ప ఎవ్వరూ సొంత ప్రయోగాలైతే చేయకూడదని పెద్దలు కూడా చెబుతుంటారు. శివశక్తుల యొక్క అనురాగానికి ఫలము జ్ఞాన పండిత అని కీర్తింపబడ్డవాడు గజముఖానుసుడు దేవసేనాధిపతి వల్లీనాయకుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క వైభవాన్ని తలుచుకొని స్వామివారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరం కూడా పాత్రులవుదాం. మరి స్వామివారి గురించి చెప్పినటువంటి కథలన్నీ విన్నారు కదండి. స్వామి అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ కలగాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.